అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని పెళ్లి 40వ భాగం. రచయిత గీతాంజలి గారు. అయ్యో లేచేశారా? తల కొట్టుకుంది. ఏం లేవకపోతే ఏం చేస్తావు? నవ్వు ఆపుకుంటూ అడిగి ఎదురుగా చైర్ వేసుకున్నాడు. కాఫీ పెడదామని అంతే చిన్నగా నవ్వింది. నేను పెడతాలే ఈ రోజుకి అంటూ కిచెన్ వైపు అడుగులు వేశాడు. ఒక్క కప్పులో పాలు మరొక కప్పులో బ్రూ, కాస్త చక్కెర వెయ్యి, అటు నిండుటు ఇటు నుండటు కలిపితే టేస్టీ కాఫీ అని పాడుతూ హింటిచ్చింది భూమి పాప. కాఫీ కలిపి భూమికి కప్పిచ్చి తను కూడా తీసుకొని న్యూస్ పేపర్ తీశాడు. లేచి దేవుడికి నమస్కరించి బయటకు వస్తూ గుమ్మంలోనే ముచ్చట్లు పెట్టిన కొడుకు కోడల్ని చూసి చిన్నగా నవ్వుకొని రంగి అంటూ పిలిచారు. హా అమ్మ అంటూ వెళ్ళింది లోపలికి. బయట వేడినీళ్ళు పెట్టు, ఆ నలుగు కూడా తీసి బయట పెట్టు అని పనులు పురమాయించి పసుపు తీసి కాళ్ళకు రాసుకొని లోపలికి వెళ్ళారు వైశాలి గారు. ప్రతాప్ గారిని కూడా లేపి కాఫీ ఇచ్చేసి భూమి అన్నారు. ఆ అత్తయ్య, ఈ పసుపు కాళ్ళకి రాసుకొని స్నానం చేసి రామ్మా. అప్పటికే ముగ్గైపోయి పతిదేవుని అప్రిసియేషన్ కూడా రావడంతో హుషారుగా నవ్వుకుంటూ వెళ్ళింది లోపలికి. స్నానం చేసి చీర కట్టుకుని వచ్చేసరికి దీపం పెడుతూ కనిపించారు వైశాలి గారు. ఆవిడ పక్కనే కూర్చుంది భూమి. దీపం పెట్టేసి కుంకుమ తీసి నుదుటిన అద్దుకొని భూమికి కూడా పెట్టేసి తన చేతికి దిష్టి తీయడానికి హారతి కర్పూరం ఇచ్చి పద అన్నారు వైశాలి గారు. కామ్గా ఆవిడని అనుసరిస్తూ వెళ్ళింది. చైర్లో బ్లాక్ కట్ బనీన్ కింద ట్రాక్లో ఉన్నాడు అర్జున్. ప్రతాప్ గారు కూడా ప్రతి దీపావళికి ఇలా మగవాళ్ళకి దిష్టి తీసి స్నానం చేయించడం మన ఇంటి అలవాటు. నేను మామయ్య గారికి ఎలా చేస్తాను అచ్చం అలా మీ ఆయనకి చేసేయన్నారు వైశాలి. నేనా? బిక్కమొహం వేసింది. నువ్వే వెళ్ళు అంటూ నూనె నలుగుపిండి భూమి చేతిలో పెట్టారు వైశాలి. ఫోన్లో ఏదో కెలుక్కుంటూ కూర్చున్న అర్జున్ కాస్త తన మువ్వల పట్టీలు చూసి తలపైకెత్తి చూశాడు. చేతులు తెగ నులిమేసుకుంటూ నించుంది భూమి. ఏమైంది? కళ్ళెగరేశాడు. ఏం లేదన్నట్టుగా తలూపి చీర చెంగు తీసి దోపి స్నానం చేయిస్తాను చిన్నగా చెప్పింది. నువ్వేంటి, అమ్మ చేయిస్తుంది కదా అన్నాడు. అత్తయ్య నన్ను చేయించమని చెప్పారు. తన ఫేస్లో టెన్షన్కి రీజన్ అర్థమై అతని పెదవుల మీద చిన్నపాటి దరహాసం. చేయించైతే తన బనీన్ తీసి ట్రాక్ మీద కూర్చున్నాడు. అతని బేర్ బాడీ చూసి గుటకలు మింగుతూ బాబోయ్ మరీ ఇంత హాటా పైకే అనేసింది భూమి. ఏంటి? నవ్వాపుకుంటూ అన్నాడు అర్జున్. ఏం లేదు కంగారుగా చెప్పింది భూమి. దా అన్నాడు. ఓకే అని చిన్నగా చెప్పి నూనె తీసుకొని చేతులకి రాస్తూ ముందుకి వంగేసరికి తన చెవి వెనుక ముద్దు పెట్టి ఈ అవకాశం మాకు కూడా ఉంటే ఎంత బాగుంటుందో అస్కీగా అన్నాడు అర్జున్. అతని మాటలకి టెన్షన్ ఎక్కువై పక్కనే ఉన్న నూనె గిన్నె మొత్తం కింద కుమ్మరించేసింది భూమి. అయ్యయ్యో ఏమైంది భూమి అన్నారు వైశాలి. అది అది చెయ్యి జారిపోయింది అత్తయ్య కంగారుగా చెప్పింది. సరే జాగ్రత్త, దాని మీద అడుగు వేస్తే కింద పడిపోతావని వైశాలి గారు అనడం, భూమి దాని మీద కాలేసి అర్జున్ మీద పడటం, బ్యాలెన్స్ తాళలేక ఇద్దరు నేల మీద పడిపోవడం ఒకేసారి జరిగిపోయాయి. ఆమె చుట్టూ చెయ్యేసి దగ్గరగా లాగి జాగ్రత్త అన్నాడు అర్జున్.
తలూపింది. అయ్యయ్యో జాగ్రత్తగా లేమ్మా అంటూ చేయిచ్చి భూమిని లేపారు వైశాలి. నేను చీర మార్చుకుని వస్తాను. అర్జున్కి మొహం కనిపించనివ్వకుండా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది లోపలికి. అబ్బా బుచ్చి రావే, ఇంకెంతసేపు ఇలా ఫ్రీ షో చేస్తూ కూర్చోవాలి న్యూస్ చూస్తూ అరిచాడు అర్జున్. వస్తున్నాను అంటూ ఈసారి ఫుల్గా కవర్ అయ్యే డ్రెస్ వేసుకుని వచ్చింది భూమి. ఆ డ్రెస్ వైపు భూమి వైపు మార్చి మార్చి చూశాడు అర్జున్. ఇప్పుడు ఏం చేస్తారో చేసుకోండి అన్నట్టుగా ఒక లుక్ ఇచ్చి తలస్నానం చేయిస్తూ ఉంటే తనకి దొరకకుండా తలని అటూ ఇటూ తిప్పడం మొదలుపెట్టాడు అర్జున్. అబ్బా నేను ఇంకా స్వీట్ చేయాలి అర్జున్ గారు, ప్లీజ్ నా కోసం, బంగారం కదూ బుజ్జగించడం మొదలుపెట్టింది భూమి. పాప అప్పటికే వైశాలి గారు ప్రతాప్ వర్మ గారు వెళ్ళిపోవడంతో వాళ్ళిద్దరు మాత్రమే మిగిలారు అక్కడ. సరేరా అన్న నవ్వాడు చిన్నగా. అమ్మయ్య అని అతనికి తలస్నానం చేయించి టవల్ వేసి తల తుడుస్తుంటే భూమి నడుం చుట్టూ చేయేసి ఒడిసి పట్టుకున్నాడు. చేస్తున్న పని ఆపేసి ఏమైంది మీకు అని కంగారుగా అడిగింది. ఏమవ్వలేదు తన నడుముకి మొహాన్ని ఎదువుకుంటూ చెప్పాడు. కానీ నాకేదో అవుతోంది చిన్నగా చెప్పింది. ఏదో అంటే సన్నటి నవ్వు అతనిలో. ఏమో వదిలేయండి ప్లీజ్ అంది చిన్నగా. వదలాలనిపించడం లేదు బుచ్చి సడన్గా హస్కీగా మారింది అతని గొంతు. పోనీ రాత్రి మీ ఇష్టం చిన్నగా చెప్పింది అతని తలలో వేలు జొనిపిస్తూ. నిజంగా తల పైకెత్తి చూశాడు. తలూపి నవ్వింది సమ్మోహనంగా. సాయంత్రం అవుతుండగా వైష్ణవి అమర్ కూడా రావడంతో నిజంగా పండగ సరదా వచ్చేసింది ఇంటికి. లక్ష్మీదేవి పూజ తర్వాత ఇంట్లో పని వాళ్ళందరికీ వాళ్ళ పిల్లలకి బట్టలు, స్వీట్స్, డబ్బులు పంచారు వైశాలి గారు. పెద్దవాళ్ళ కాళ్ళకి నమస్కరించి దీవెనలు తీసుకున్నారు చిన్నపిల్లలు. సరదాగా కాసేపు గడిపి తర్వాత ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయారు అమర్, వైష్ణవి. వాళ్ళు వెళ్ళిన తర్వాత కాసేపు వైశాలి గారితో ముచ్చట్లు పెట్టి అప్పుడు రూమ్కి బయలుదేరింది భూమి. అప్పటికే పతిదేవుడు వెళ్ళి చాలా టైం అయ్యింది. మరి బాల్కనీ రైలింగ్కి ఆనుకొని ఆకాశంలోని మిరుమిట్లు కొలుపుతున్న లైట్స్ని చూస్తున్న అర్జున్ని వెనక నుండి హక్ చేసుకుని ముద్దు పెట్టింది బుగ్గ మీద. ఏంటి మేడం ఇప్పటికైనా పనులు అయ్యాయా అడిగాడు నవ్వుతూ. అత్తయ్య గారితో మాట్లాడుతుంటే లేట్ అయ్యింది అర్జున్ గారు చెప్పింది చిన్నగా. ఆహా అని భూమి చుట్టూ చెయ్యి వేసి ముందుకు తెచ్చి భుజం మీద తలవాల్చుకున్నాడు. సరిగ్గా అతనికి అనువుగా ఉన్న ఆమె భుజం మీద ముద్దు పెడుతూ ఏమంటావు బుచ్చి అయితే అని అడిగాడు అర్జున్. మీ ఇష్టం చిన్నగా చెప్పింది. నిజం తెలిసాక అతనితో దూరంగా ఉండటం ఏమాత్రం నచ్చడం లేదు ఆమెకి. ఎలా బయట పెట్టాలో తెలియడం లేదు అంతే. నా ఇష్టమే ముఖ్యమే అనుకుంటే ఇన్ని రోజులు ఆగను, కానీ చెప్పు, నీకు ఇష్టమేనా? ఇష్టమే అన్నట్టుగా చిన్నగా తలూపి కళ్ళు దించేసింది భయంగా. మరి నిన్నటి వరకు ఇష్టం లేదన్నావుగా, అప్పుడే ఎలా? ఆమె నడుము వంపుల్లో చేతులు జొనిపి అడిగాడు. ఇష్టం లేదు అనలేదు, భయంగా ఉంది అన్నాను. మరి ఇప్పుడు భయం లేదా? ఉంది, భయం ఉంది, కానీ అంతకంటే ఎక్కువ మీ మీద ఇష్టం ఉంది చిన్నగా చెప్పింది భూమి. మాటలు బాగానే నేర్చావు బుచ్చి అంటూ ఆమె మెడ మీద చిన్నగా కొరికాడు. వెనక్కి తిరిగి అర్జున్ వైపు చూస్తూ మెడ చుట్టూ చేతులు వేసింది. నిజంగా ఓకేనా నీకు? నేనేదో అనుకుంటాను అని ఇంకేదో అని కాదు కదా అని అడిగాడు ఆమె నడుం చుట్టూ చేతులు వేసి. నిజంగా ఓకే కానీ అంది. అదిగో మళ్ళీ కానీ వచ్చింది. ఏంటి అన్నాడు అర్జున్. నేను మీ వెయిట్ మొయ్యగలనా? ఊపిరి ఆడుతుందా అని అడిగింది. చూద్దాం అని నవ్వి ముందుకు వంగి భూమి పెదవుల మీద ముద్దు పెట్టాడు అర్జున్. సమ్మతం అతని తలలో చేరిన వేళ్లతోనే తెలియగా ఇంకా ఆగే అవసరం రాక ఆమెను రెండు చేతుల్లోకి తీసుకొని మంచం వైపు నడిచాడు. అదురుతున్న ఆమె పెదవులు చూసి బహు ముద్దుగా అనిపిస్తుంటే అరచేతులను ముద్దు పెట్టుకొని టెన్షన్గా అనిపిస్తోందా అని అడిగాడు చిన్నగా. లేదన్నట్లు తలూపింది కాస్త బిడియంగానే. అతనికి ఎంతో ఇష్టమైన ఆమె పాదాల మీద పుట్టుమచ్చతో మొదలైన అతని పెదవుల పయనం నకసిక పర్యంతం కదులుతుంటే తెలియకుండానే వేడి నిట్టూర్పులు ఆమెలో. తనకి తానుగా అతను పరిచయం అవుతున్న ప్రతి చోట ఒక ఎర్రటి గుర్తు తేలితే అమావాస్య చంద్రుడి నిషీది మౌనం ఆ గదంతా పరుచుకుంది. అమావాస్య రోజు కనుమరుగైన వెన్నెల అతని ముందు అందాల రాశిగా మారితే ఆమె అందాలని శోధిస్తూ వాటిని కనుగొని కొల్లగొట్టి వాటి పుట్టు పూర్వత్రాలు వెతికి తెల్లవారికి విజయం సాధించి ఆమె గుండెల మీద వాలి నుదుటిన గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు అర్జున్. చెరిగిన ఆమె కుంకుమని సరిచేసి ఇబ్బంది పెట్టానా అని అడిగాడు చిన్నగా. ఇబ్బంది మరీ ఇంత ఇష్టంగా ఉండటం బాలేదు సిగ్గుపడుతూ చెప్పింది. అరమోడ్పులైన కళ్ళతో మాట్లాడుతున్న ఆమెను చూసి పడుకో అన్నాడు చేతుల్లోకి తీసుకొని. ప్రశాంతంగా పతి సాంగత్యంలో నిద్రాదేవి ఒడిలోకి జారుకుంది భూమి. తొలి ఉషోదయ కిరణాలు గదంతా వ్యాపిస్తుంటే నెమ్మదిగా కళ్ళు తెరిచింది భూమి. పక్కనే నుదుటన పరుచుకున్న జుట్టుతో అచ్చం 5 ఏళ్ల కుర్రాడిలా ఉన్నాడు అర్జున్. ముందుకు వంగి అతని నుదుటన ముద్దిచ్చి జుట్టుని సరిచేసింది. అప్పటికే ఆమె మెడలో సూత్రాలు వెళ్ళి ఆయన్ని నిద్రలేపాయి. కళ్ళు తెరిచి చూస్తూ ఉంటే బ్లాంకెట్ లాక్కొని గుడ్ మార్నింగ్ అంది చిన్నగా నవ్వుతూ. ఆ సోగకళ్ళ చూపుకి అతని మనసు వశం తప్పుతుంటే కిస్ మార్నింగ్ అంటూ ఆమె మీదకి ఒరిగాడు. అయ్యో టైం 8 అవుతోంది, అత్తయ్య ఏమనుకుంటారు, లేవండి అంది భూమి. ఏమనుకుంటారు? కొడుకు కోడలు నాకు మనవరాలనిచ్చే పనిలో ఉన్నారు అనుకుంటారు, అందులో తప్పే ఉంది. కందిన ఆమె చెక్కిలి నిమురుతూ మరొకసారి గట్టిగా చుంబించి అడిగాడు. అయితే మాత్రం సిగ్గుగా అడిగింది. ఇంకా సిగ్గా? పాపం తగులుతుందే రాక్షసి అని మరొక్కసారి అతని చేతులు ఆమెని ఆశాంతం తడుముతూ ఉంటే పతిదేవుని కోరిక తీర్చడానికి సతీదేవత పూనుకుంది. మరొక్కసారి రేగిన గమకాల్లో సమయం ఇట్టే కరిగిపోగా అలసిన అతని గుండెల మీద వాలి నిద్రపోయింది భూమి. అంత అందం అతని సొంతమనే గర్వంతో అతనికి నిద్ర కరువైతే అతని ప్రేమకి దీటుగా ఆమె శరీరం మీద పడిన ఘాట్లు చూసి వాటిని చేత్తో తడిమి లేచి షర్ట్ వేసుకుని జల్ తీసుకుని బెడ్ మీద కూర్చొని ఆమె మెడ మీద రాస్తూ ఉంటే అని మూలుగుతూ అతని చేతిని తీసుకుని తన చెంప కింద పెట్టుకుని పడుకోండి, మళ్ళీ నాకు నిద్ర లేకుండా చేస్తారని ముద్దుగా కసిరి లాక్కుంది దగ్గరగా. ఆమె చుట్టూ చెయ్యేసి దగ్గరగా అదుముకొని నిద్రలోకి జారుకున్నాడు అర్జున్. మిట్ట మధ్యాహ్నం అవుతున్న కొడుకు కోడలి గది తలుపులు తెరుచుకోకపోవడంతో వెళ్ళి డోర్ నాక్ చేశారు వైశాలి. భూమి ఆ అత్తయ్య అంటూ కంగారుగా లేచి బెడ్ మీద నుండి దిగి వాష్రూంలోకి పరిగెత్తి డ్రెస్ మార్చుకొని వెళ్ళి డోర్ తీసింది భూమి. తన మొహం చూడగానే చిన్నగా నవ్వుకుంటూ ఏం లేదు, జస్ట్ ఆఫీస్కి స్టార్ట్ అవుతున్నాను, వాణ్ణి రెస్ట్ తీసుకోమని చెప్పు, అందుకే వచ్చానని వెంటనే వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు వైశాలి. అబ్బా ఒకటే ఒళ్ళు నొప్పులు, ఈయన మాత్రం ఎంత హ్యాపీగా పడుకున్నారో చూడు అని మూతి 30 వంకర్లు తిప్పుతూ వెళ్ళి కర్టెన్స్ని తీసింది భూమి. అబ్బా బుచ్చి, లైట్ కళ్ళల్లో పడుతోంది, ఆ కర్టెన్స్ వేసేయి అన్నాడు అర్జున్. లేవండి అర్జున్ గారు, వీపు మీద తడుతూ పిలిచింది. పడుకో నువ్వు, తన చుట్టూ చెయ్యేసి లాగాడు. సరే లేవకండి, లేస్తారేమో ఇద్దరం కలిసి అంటుంటే టక్కున కళ్ళు తెరిచాడు అర్జున్. ముందుకు వంగి అతని ఛాతీ మీద చెయ్యేసి కళ్ళలోకే చూస్తూ గుడ్ మార్నింగ్ అంది. కలిసి కంప్లీట్ చేయకుండా అని అన్నాడు. కాఫీ తాగుదామని అని నవ్వింది. ఈడియట్ అని కసిరి చెంప మీద తడుముతూ కందిపోయింది బుగ్గ అన్నాడు అర్జున్. అందుకేనా ఇందాక అత్తయ్య నన్ను చూసి నవ్వారు, మూతి ముడిచి చెప్పింది. చిన్నగా నవ్వి తన మొహం మీద పడుతున్న ముంగురులను వెనక్కి తోసి మొహం పీక్కుపోయింది. కాసేపు పడుకో అన్నాడు. నిద్ర రావడం లేదండి, బాడీ పెయిన్స్ వస్తున్నాయి అని అంది భూమి. ఫస్ట్ టైం కదా అలానే ఉంటుందిలే అని పెయిన్ కిల్లర్స్తో పాటు ఫీవర్ ట్యాబ్లెట్ కూడా ఇచ్చాడు అర్జున్. మీకు ఫస్ట్ టైం కాదా, మీకెందుకు నొప్పులు రావడం లేదు? ట్యాబ్లెట్ వేసుకుంటూ అడిగింది. నీకు నోరు పెరిగిపోయింది, అర్జెంటుగా తగ్గించేయాలని ఆమె నడుము చుట్టూ చెయ్యేసి చిన్నగా నొక్కాడు. ఆకలి వేస్తోంది, ఫ్రెష్ అయ్యి రండి, టిఫిన్ తిందాం, ఈ బుజ్జి పొట్టకి ఆకలి వేస్తోంది అని అంది భూమి భుజాలు లాగుతూ. పద అని అంటూ లేచి ఒళ్ళు విరుచుకుంటుంటే వీపు మీద ఎర్రగా గీరేసినట్టుగా కనిపిస్తూ ఉంటే ఎగిరి బెడ్ మీద నుంచొని అర్జున్ గారు ఏంటిది అని అంది. అతని భుజం మీద పడిన ఘాట్లు చూపించి రాత్రి తమరిచ్చిన గిఫ్ట్లు అని నవ్వుతూ చెప్పాడు అర్జున్. అయ్యో అని నోటిన వేలేసుకుని నొప్పిగా ఉందా అని అడిగింది. లేదులే పద, ఆకలి అన్నావుగా, నా ఆకలి సంగతి తర్వాత, ఆగండి అక్కడ జెల్ అప్లై చేస్తాను అని లేచి వెళ్ళి తీసుకొచ్చి నోటితో ఊదుతూ రాసింది భూమి. నేనెందుకు అలా చేశానో నాకు తెలియదు, I'm sorry కళ్ళల్లో నీళ్లు నిండుకుంటుంటే చెప్పింది. ఏ ఇచ్చి చిన్నపిల్లల ఆ ఏడుపేంటే, ఇలా అందరూ చేస్తారు, ఊరికే ఫీల్ అవ్వకు ప్రతిదానికి అని గట్టిగా చెప్పాడు. సరే అన్నట్టుగా తలూపి కులుక్కుంటూ కళ్ళు తుడుచుకుంటున్న భూమిని చూసి ముందుకు వంగి తన వడిలో తలపెట్టుకున్నాడు అర్జున్. ఒక చేతిని అతని తలలో జనిపి నిమురుతూ ఇంకొక చేత్తో కళ్ళు తుడుచుకుంటోంది భూమి. నువ్వే అన్నిసార్లు చెప్తే నేనెన్ని చెప్పాలి? నడుం మీద ఎర్రగా అయిపోయిన దగ్గర ముద్దిస్తూ అడిగాడు. ఆ మాటకి ఆమె చెక్కిళ్ళు కూడా సింధూర వర్ణం సంతరించుకుంటే అందంగా నవ్వేసింది భూమి. వెళ్దామా చిన్నగా అడిగాడు.
అని అంటూ తలూపి, మొన్న మామయ్య వాళ్ళ కంపెనీ మీరు ఒకటే ప్రాజెక్ట్కి టెండర్ వేశారు కదా అని అడిగింది. అన్నాడు అర్జున్. ఆ ప్రాజెక్ట్ మామయ్య వాళ్ళకి వచ్చిందని నిన్న చెప్పాడు మామయ్య. ఎల్లుండి నుండి కంపెనీ అఫీషియల్గా స్టార్ట్ చేస్తున్నారంట అని అంది భూమి. ఓ, మీరే కదా కావాలని వదిలేశారు దాన్ని, చిన్నగా సినిమాలు బాగా చూస్తావేమని అడిగి అది టైర్ 2 కంపెనీస్కి సంబంధించిన ప్రాజెక్ట్, అందుకే వదిలేశామన్నాడు అర్జున్. బ్రేక్ఫాస్ట్ చేసి కుర్చీలో కూర్చొని ఏదో ఆలోచిస్తూ అక్కడ నిద్రపోయింది భూమి. కాల్ మాట్లాడొచ్చేసరికి హాల్లోనే పడుకున్న భూమిని లేపి బెడ్ మీద పడుకోబెట్టి పక్కనే కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉన్నాడు అర్జున్. అమర్ వాళ్ళు ఆఫీస్ స్టార్ట్ చేసే రోజు రానే వచ్చింది. ఆ రోజు ఇద్దరు హడావిడిగా స్టార్ట్ అవుతుంటే వాళ్ళ ఇంటి ముందు కారు ఆగి అందులో నుండి దిగారు రాఘవన్. వాళ్ళ అప్పాని చూసి సంతోషంతో ఎగిరి గంతేసినంత పని చేసి ఎదురెళ్ళింది వైష్ణవి. Thanks అప్ప, అతని చేతిని చుట్టేసి చెప్పింది హ్యాపీగా. లోపలికి వెళ్ళాక ఆయన సోఫాలో కూర్చుంటే ఆయనకి ఎదురుగా ఉన్న సింగిల్ సీటర్లో కూర్చున్నాడు అమర్. వైష్ణవి, చిన్నప్పటి నుండి ఏదైనా అడగకముందే తెచ్చివ్వడం నాకు అలవాటు. కానీ ఒకే ఒక్కటి మాత్రం తను అడిగినా నేను తెచ్చివ్వలేకపోయాను. కానీ ఇప్పుడు ఇవ్వాలని అనుకుంటున్నాను. నాకు మీ గురించి మొత్తం తెలుసు మిస్టర్ అమర్నాథ్, తెలుసుకున్నాను మొత్తం. మీరు మీ ఫ్యామిలీ ఇష్యూస్ అంతా. It's so great. చాలా చిన్న వయసులోనే అవన్నీ దాటుకొని రావడం అంటే I appreciate that అని అన్నారు రాఘవన్. ఆ మాటలు విని చిన్నగా నవ్వాడు అమర్. సో అవన్నీ వదిలేస్తే కమింగ్ స్ట్రైట్ టు పాయింట్, ఎప్పుడు పెళ్లి పెట్టుకుందాం అని అడిగారు రాఘవన్. పెళ్ళా? ఎవరికి అన్నాడు Amar. It's not time for jokes. వాతావరణం తెలియని గంభీరత అద్దెకు తెచ్చుకుంటే కాస్త సీరియస్గా చెప్పారు రాఘవన్. నేనేం జోక్ చేయడం లేదు అంకుల్, సీరియస్గానే అడుగుతున్నాను, ఎవరికి పెళ్ళి అన్నాడు అమర్. ఆ మాట వినగానే అయోమయంగా చూసింది వైష్ణవి. నీకు వైష్ణవికి అసహనంగా చెప్పారు రాఘవన్. వాట్ విస్తుపోయి చూశాడు అమర్. నేను మాట్లాడిన దాంట్లో నువ్వంత షాక్ అయిపోయేలా ఏముంది? నాకైతే కనిపించడం లేదు అమర్ అన్నారు రాఘవన్. షాక్ అవ్వకుండా ఇంకేమవుతాను సార్, వైష్ణవికి నాకు పెళ్ళేంటి అని అడిగాడు అమర్. అమర్, నీకు నేనెప్పుడూ నోరు తెరిచి చెప్పలేదు, కానీ ఇన్ని సంవత్సరాల మన పరిచయంలో నీకు అర్థమయ్యే ఉంటుంది కదా. I love you and I want to spend rest of my life with you Amar అంది Vaishnavi. What are you talking Vaishnavi? మనమేంటి, లవ్ ఏంటి? అసలు అలాంటి టాపిక్ ఎప్పుడు మన ఇద్దరి మధ్య రాలేదు కదా అని అన్నాడు అమర్. రాలేదు, కానీ I can feel that love Amar. మన ఇద్దరి మధ్య ఇంటిమసీ నేను ఫీల్ అవుతున్నాను. అది నోటితో చెప్తేనే వచ్చేది కాదు. నీ పనుల్లో నా మీద ప్రేమ నాకు కనిపిస్తోంది అని అంది. I'm so sorry Vaishnavi, అసలు నీకెందుకలా అనిపించిందో నాకైతే తెలియడం లేదు అన్నాడు అమర్. కథ ఇంకా ఉంది. అమ్మయ్య, మొత్తానికి మన బుచ్చి, అదేనండి భూమి పాప అర్జున్ బాబు ఇద్దరు కూడా ఒక్కటైపోయారు. వాళ్ళ ప్రేమని సఫలం చేసుకున్నారు. మరి పాపం మన వైష్ణవి సంగతి ఏంటి? వైష్ణవి ప్రేమిస్తోందని నిజంగా అమర్కి తెలియదా? అమర్ మనసులో వైష్ణవి లేదా? మరి రాఘవన్ అమర్ ఆన్సర్ విని ఎలా రియాక్ట్ అవనున్నాడు? వైష్ణవి అమర్లు దూరం అవుతారా? మరి భూమి అర్జున్లు ఏం చేయబోతున్నారు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.